మనల్ని చూసి దేవుడు సంతోషించే వ్యక్తులుగా ఉన్నామా? లేకుంటే నీ కుటుంబాన్ని చూసి నీ పిల్లలు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ సంతోషించేవారుగా, మా ఆయనకేమండి ఎక్కడికి పోయినా ఏం బాధ లేదండి అని చెప్తున్నారా? అమ్మో ఎక్కడికి వెళ్ళినా కానీ ఏం కటింగ్లు పెడతాడు అనుకుంటున్నారా? చూడండి, భార్యాభర్తలు ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండేవారు. 18 సంవత్సరాల వివాహ జీవితంలో ఎక్కడా మచ్చలేని జీవితం ఇద్దరిది. స్నేహితులు చెబుతా ఉన్నారంట, అమ్మా మీ ఆయన ఏందో ఇంతకు ముందులా లేడు, ఇంతకు ముందులా లేడు అని చెప్పారంట. ఉంటారుగా దోతలు. దోతలు చెప్పేసరికి లేదులే మా ఆయన మంచోడేలే, మా ఆయన మంచోడేలే అని. ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఫోన్ అంతా చెక్ చేసిందంట. ఆయన అప్పటికన్నా అంట, ఇదిగో నా ఫోన్ చెక్ చేస్తున్నావు, నేను నీ ఫోన్ చెక్ చేస్తే చాలా వరకు వెళ్తుంది జాగ్రత్త అని భార్యతో చెప్పాడంట కదా. మనం ఎదుటోళ్ళు అన్నప్పుడు ఎదుటోళ్ళని కూడా తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామనుకో, మరి వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుంది? నన్ను అనే ముందు నిన్ను నువ్వు కూడా చూసుకోవాలిగా, నిన్ను నువ్వు కూడా పరిశీలన చేసుకోవాలిగా. పరిశీలన చేసుకోకుండా నువ్వే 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 అన్నావు అనుకో, మరి తప్పు కదా. రోజు అలాగే పరిశీలన చేస్తా ఉన్నప్పుడు ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పటికే ఒక ఎంట్రుక, పొడవాటి ఎంట్రుక ఈ వెనక పడి కనబడింది. ఇంట్లో రాగానే మనిషి గబగబా దగ్గరకు వచ్చి చూసేసరికి ఎంట్రుక కనపడింది. ఎంట్రుక కనపడితే మరి ఆ ఇల్లు తుఫాన్లు సునామీలు లెగుతాయా, ప్రశాంతంగా ఉండిద్దా? ఏమండి, నేను ఎంతవరకు మంచోడని నమ్మాను, ఇదిగో నువ్వు మంచోడికి మంచోడిగా నువ్వు ఎంత ద్రోహం చేస్తావా, ఎంత మోసం చేస్తావా, ఎంత అన్యాయం చేస్తావా నన్ను, నేను నమ్మి నీ దగ్గర ఉంటే నన్ను ఎలా చేస్తావా అని చెప్పని ఇంట్లో నెమ్మది లేకుండా సమాధానం లేకుండా మనిషిని ఎన్నో చిత్రహింసలు పెట్టేస్తా. చూడండి, ఆయన వాస్తవానికి ఏ లోపం లేనివాడే, ఏ పాపం లేనివాడే. మరి ఎలా వచ్చి పడిందో తెలియదు, ఆ ఎంట్రుకు మాత్రం మీద పడింది. చూడండి, మన నిర్ణయాల్లో మనం అపశృతి కలిగి మాట్లాడితే, అపశృతి కలిగి నిర్ణయాలు తీసుకుంటే మనం నష్టపోతాం. కానీ ఇక్కడ అన్నాడు కదా, నమ్మకమైన గృహ నిర్వాహకుడు కావాలి.
కొనుక్కొచ్చుకుందాం అన్నాడే.
ఈరోజు మరి మనం తీసుకున్నటువంటి బాధ్యతల విషయంలో మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాం, ఎంత నమ్మకంగా ఉంటున్నాం? ఆ నమ్మకత్వాన్ని మనం కోల్పోయేటువంటి వారుగా ఉండకుండా దేవునికి మహిమ తెచ్చేవారుగా, భార్య విషయంలోనే కానీ, మరి ముఖ్యంగా కుటుంబ విషయంలోనే కానీ, సంఘ విషయంలో ఒక విశ్వాసిగా నీవు నిలబడుతున్నావంటే నీ గురించి ఎంత నమ్మకం దేవుడు ఉంచుతున్నాడు, దేవుని మీద నువ్వు ఎంత నమ్మకం ఉంచుతున్నావు, దేవుని కార్యాలలో ఎంత నమ్మకం ఉంచుతున్నావు.
అదే విషయంలో రెండవ ఒక భాగాన్ని కనుక మనం చూడగలిగితే, ఆయన సంఘమును ఆయన రాజ్యముగా ఎంచుతున్నాడు. ఆయన రాజ్యములో అనేకమైన శాఖలు ఉన్నాయి కదా, ఆ శాఖలో ఉన్నతమైన పదవిని కోరుకునేటువంటి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి మనం ఏ ప్రయత్నం చేస్తున్నాం ఏమండి? ఇప్పుడు పిల్లోడిని చదివించుకోవడానికి స్కూల్లో వేస్తాం. ఎప్పుడు అబ్బాయి ఎల్కేజీలో ఉంటే బాగుంటుందా? అబ్బాయి సంవత్సరం సంవత్సరం తరగతులు పెరిగితే బాగుంటుందా?
పెరిగితేనే బాగుంది.
ఎందుకు? తరగతి పెరిగే కొన్ని ఫీజు కావాలి, తరగతికి పెరిగే కొన్ని డ్రెస్సులు మారాలి, బుక్స్ మారాలి, ఇవన్నీ మెయింటెనెన్స్ ఎక్కువైందిగా. ఎప్పుడు ఎల్కేజీలో ఉంటేనే బాగుంటుందిగా. ఏమండి?
అభివృద్ధి లేదు.
భూమిలో వేసిన విత్తనం ఎప్పుడు అలాగే చిగురుగా ఉంటే బాగుంటుందా? అది ఎదిగి ఫలాలు ఇస్తే బాగుంటుందా?
అలా ఇస్తేనే బాగుంది.
వేసేదే ఫలం కోసం కదా. మరి ఫలాలు రాకుండా అది అలాగే చెట్టుగానో లేకుంటే అలాగే చిగురుగానో ఉందనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా అది అలాగే చిగురుగా ఉంది. మరి దానివల్ల విత్తనం వేసిన ఆయన సంతోషపడతాడా, బాధపడతాడా? ఏం చేస్తాడు? మాటలు లేవు. ఇప్పుడు మనల్ని బట్టి సంఘంలో ఇన్ని సంవత్సరాలు వస్తున్నావు కదా, నువ్వు ఏ ఫలము మన దగ్గర ఉందని దేవుడు బాగా సంతోషపడతాడు? ఫలాలు లేకపోతే నరికే అంటున్నాడు. ఏమండి? ఇప్పుడు పొలంలో పనికిరాని చెట్టు ఉందనుకోండి, ఉంచుతామా తీసేస్తామా? లేదు, అది అసలు కాయలు కాయట్లు అన్ని విస్తారంగా కాయలు కాస్తున్నాయి. ఆ పనికిరాని చెట్టు, ఫలాలు లేని చెట్టును ఉంచుతామా, లేకుంటే ఏం పర్లేదు నాలుగు చెట్లతో అది కూడా కలిసి ఉంటుంది అనుకుంటామా? ఏం చేస్తారండి? వ్యవసాయం గురించి నాకు తెలియదు, అందుకే అడుగుతుంది. ఎందుకని తీసేస్తారు? ఏమైంది? అది కూడా దానిలో మొక్కేగా. దానివల్ల ఏమవుతుంది? భూమి యొక్క సారాన్ని తినేస్తుంది. భూమికి వేసిన ఇతరుల మొక్కలకు రావాల్సినటువంటి ఎరువును కూడా అది లాగేస్తుంది. కాబట్టి అది అడ్డంగా ఉండదు. కాబట్టి దాన్ని తీసివేయి అని చెప్పని తోటమాలికి చెప్తా ఉన్నాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు అంటాడు కదా, నీకు ఇచ్చినటువంటి విశ్వాస యొక్క భక్తి జీవితంలో నీవు విశ్వాసిగా ఉన్న నీవు అభివృద్ధి చెందాలి. విశ్వాసిగా నీ యొక్క బాధ్యతను తీసుకోవాలి. విశ్వాసిగా నీ ధర్మాన్ని నువ్వు నెరవేర్చగలిగే వారు ఉండాలి. అయ్యా, నేను ఎన్నాళ్ళు వచ్చినా నేను విశ్వాసినే కాదు, సంఘములో ప్రార్థనలోనో లేకుంటే పరిచర్యలోనో, సంఘములో అనేకులను నడిపించే వారిలోనో, అనేకులను ప్రోత్సహించే వారిలోనో, లేకుంటే అనేకులు దేవుణ్ణి మహిమపరిచే విషయంలోనో, లేకుంటే అనేకులను దేవుని మాటలు తెలియజేసే విషయంలోనో మనము స్థాయిని పెంచుకోగలిగేటువంటి స్థితిలోనికి రాగలగాలి.
ఎప్పుడు వచ్చినా నేను అలాగే వచ్చి కూర్చొని వెళ్ళిపోతానండి అని అంటే మనల్ని చూసి దేవుడు కూడా అనుకుంటాడు కదా, వీరి వల్ల నాకు ఉపయోగం ఏంటి అని అనుకుంటే మన వల్ల బాధపడతాడు, మన వల్ల బాధపడతాడు. నీ వల్ల ఒక్క ఆత్మైన రక్షణలోనికి రావాలి, నీ కుటుంబం వల్ల ఒక్క వ్యక్తి అయినా దేవుల్లోనికి రావాలి అనేటువంటి ఆశ దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. డేవిడ్ అర్సర్ అనేటువంటి ఒక భక్తుడు, ఒక మిషనరీ సముద్ర ప్రయాణంలో వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ ప్రయాణంలో వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో ఆ యొక్క ఓడ పగిలిపోయింది.